ఎగ్జామ్లో మనకు వచ్చేదే వ్యక్తుల మీద ఒకటో రెండో క్వశ్చన్లు. ఆ ఒకటో రెండు క్వశ్చన్లు కూడా మనం చేయలేకపోతే మన ర్యాంక్ అనేది చాలా పడిపోతుంది. సో ఈ టాపిక్లో నేను ఏం చెప్తున్నానంటే కాళోజీ గురించి పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో ఇస్తాను. సో అతని యొక్క రాజకీయ పాత్ర ఏ విధంగా ఉంది, అతని రచనలు ఏ విధంగా ఉన్నాయి, అతని నినాదాలు ఏంటి, అతనికి వచ్చిన అవార్డ్స్ ఏంటి, రాజకీయ చరిత్ర. ఎవరైతే బుక్స్ చూడకుండా చదవకుండా జస్ట్ యూట్యూబ్లలో చూసుకుంటూ ఉంటారో వారికి మాత్రమే ఇది. చదివే వాళ్ళు బుక్స్ చూస్తూ చదువుతూనే ఉంటారు, వారి కోసం కాకుండా యూట్యూబ్లో చదివి చదివి అలసిపోయి సరదాగా కాసేపు యూట్యూబ్ చూద్దామని అనే వాళ్ళకి ఈ వీడియోలో కాళోజీ గురించి ఎక్కడ టైం వేస్ట్ చేయకుండా జస్ట్ సోది లేకుండా ఒక 5-10 నిమిషాలలో చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఎవరైతే చూస్తున్నారో నా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కాళోజీ telanganaudyamamలో అతని పాత్ర ఏ విధంగా ఉందని మనం చూసుకున్నట్లయితే, కాళోజీ యొక్క పూర్తి పేరు ఏంటి? చాలామంది కాళోజీ యొక్క పూర్తి పేరు కాళోజీ నారాయణరావు, అది కూడా తెలియదు అంటారు. కానీ అది పూర్తి పేరు కాదు, అది పూర్తి పేరు కాకపోతే అసలు పేరు కాదు. కాళోజీ నారాయణరావు యొక్క అసలు పేరు రఘువీర్ నారాయణ లక్ష్మీకాంత్ శ్రీనివాసరావు రామ్ రాజా కాళోజీ నారాయణరావు. చాలా పెద్దగా ఉంది, చాలామంది తెలియదు ఇది. అతని అసలు పేరు రఘువీర్ నారాయణ లక్ష్మీకాంత్ శ్రీనివాసరావు రాజా కాళోజీ నారాయణరావు. సో ఇతను కర్ణాటకలోని బీజాపూర్ జిల్లా రట్టెనహల్లిలో జన్మించాడు. వరంగల్ జిల్లాలోని మడికొండలో స్థిరపడ్డారు. తెలంగాణ భాష యాస పరిరక్షణ కోసం పాటుపడిన మహనీయుడు మనకు కాళోజీ అని చెప్పుకోవచ్చు. సో చారిత్రక కారణాల వలన ఆంధ్రాలో మాట్లాడే తెలుగు పైన ఇంగ్లీష్ ప్రభావం ఏ విధంగా ఉంటుందో, తెలంగాణలో మాట్లాడే తెలుగు పైన ఉర్దూ ప్రభావం అనేది ఉంటుందని ఇతను చెప్పడం జరిగింది. ప్రతి 24 కిలోమీటర్లకు భాష మారుతూ ఉంటుందని, ఆంధ్ర తెలుగు మాత్రమే ప్రామాణిక భాష అనే వాదనను ఆయన తిరస్కరించారు. సో ఇతను స్థాపించిన సాహితీ సంస్థ ఏంటంటే వైతాళిక సమితి అనే సాహితీ సంస్థను ఇతను స్థాపించడం జరిగింది. సెప్టెంబరు 9న జన్మించాడు. ఇతని యొక్క గ్రామం ఏంటి అంటే స్థిరపడ్డ గ్రామం వచ్చేసి మడికొండ, వరంగల్లో ఉంది. ఇతని యొక్క తల్లిదండ్రులు కాళోజీ రంగారావు మరియు రమాబాయి. విద్య, ప్రాథమిక విద్య అనేది ఇతను మడికొండలో పూర్తి చేయడం జరిగింది. ఉన్నత విద్య వరంగల్, హైదరాబాద్లో పూర్తి చేశాడు. మరి ఇతని యొక్క రచనలు, రాజకీయ చరిత్ర, అదేవిధంగా అవార్డ్స్, నినాదాలు, ఈ 4 టాపిక్స్ పైన ఖచ్చితంగా టీజీపీఎస్సీలో ఒక మార్క్స్ వచ్చే విధంగా ఉంటుంది. ఖచ్చితంగా ఒక మార్క్స్ ఇస్తాడు. సో ఈ టాపిక్స్ ఏంటో చూద్దాము. రచనలు చూసుకున్నట్లయితే ఇతని యొక్క ఎగ్జామ్లో ఇచ్చే రచనలు ఇతని గురించి ఏంటంటే పార్థివ న్యాయము, నా గొడవ, జీవన గీత, ఈ 3 రచనలు అనేటివి చాలా ఇంపార్టెంట్ ఇందులో. కాకపోతే మనం అన్నీ నేర్చుకుందాము.
సో ఇయర్స్ కూడా చాలా ఇంపార్టెంట్. అతని యొక్క రచనలు, అదేవిధంగా ఆ రాసినటువంటి సంవత్సరం కూడా. అందులో భాగంగా మొదటిది అనకథలు. నేను ఇట్లా ఆర్డర్ వైజ్ ఇచ్చాను. సో చూడండి, అనకథలు 1941 సంవత్సరంలో, అదేవిధంగా నా భారతదేశ యాత్ర 1941 సంవత్సరంలో రచించాడు. కాళోజీ కథలు 1943 సంవత్సరంలో, పార్థివ న్యాయం 1946లో, నా గొడవ 1953లో. ఈ నా గొడవ ఎందుకు ఇంపార్టెంట్ అంటే అతను ఈ రచన అనేది తన స్వీయ చరిత్రగా మనం చెప్పుకోవచ్చు. ఎగ్జామ్లో కాళోజీ యొక్క స్వీయ చరిత్ర ఏది అంటే నా గొడవ. నా గొడవ అనే రచన స్వీయ చరిత్రగా మనం చెప్పుకుంటాము. తుది విజయము మనది నిజం 1962లో, జీవన గీత కూడా 1968లో రాశాడు. తెలంగాణ ఉద్యమ కవితలు అనే రచన కూడా 1969లో మొదటి దశ telanganaudyamamలో రాయడం జరిగింది. ఇవి ఇందులో మెయిన్గా వచ్చేసి ఏంటంటే ఈ రచనల్లో ముఖ్యమైనవి చెప్పుకున్నట్లయితే పార్థివ న్యాయం, నా గొడవ, జీవన గీత. సో ఎగ్జామ్లో ఎక్కువ రిపీటెడ్ వచ్చిన క్వశ్చన్స్కి ఇవి క్వశ్చన్స్. సో నా గొడవ అనేది మాత్రము కాళోజీ యొక్క జీవిత చరిత్ర. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇది నా గొడవ, ఇది నా గొడవ అనేది 1995లో అతని యొక్క జీవిత చరిత్ర. బాపు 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 అనేది కూడా రచన కూడా మనం కాళోజీదే. సో కాళోజీ కథలు కూడా 2000 సంవత్సరంలో రచించాడు. ఇతని యొక్క సమకాలీన చరిత్రపై రన్నింగ్ కామెంటరీగా పేర్కొన్నది ఎవరు అంటే దాశరథి గారు. మరి రాజకీయ చరిత్ర ఏ విధంగా ఉంది? రాజకీయ చరిత్రలో ఇతను 1960-62 సంవత్సరంలో ఎమ్మెల్సీగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా 1977లో సత్తుపల్లి నియోజకవర్గంలో జలగం వెంగళరావుపై పోటీ చేసి ఓడిపోయారు. ఆంధ్ర సాహిత్య వ్యవస్థాపక సభ్యుల్లో ఇతను ఒకడు. తెలంగాణ రచయితల సంఘం అధ్యక్షునిగా కూడా ఇతను పనిచేయడం జరిగింది. నెక్స్ట్ అవార్డ్స్లో భాగంగా చూసుకున్నట్లయితే ఇందులోకి వెళ్ళి ముఖ్యమైన మనం చూసుకున్నట్లయితే ఈ అవార్డ్స్ ఇతనికి పద్మవిభూషణ్ అవార్డు 1992లో వచ్చింది. ఏ రంగంలో అంటే సాంస్కృతిక సామాజిక రంగంలో రావడం జరిగింది. తామరపత్ర కూడా 1972లో రావడం జరిగింది. ఉత్తమ అనువాద రచయిత కూడా జీవన గీత అనే రచన చేశాడు. ఇది 1968లో రావడం జరిగింది. బూర్గుల రామకృష్ణారావు స్మారక అవార్డు మొదటి గ్రహీత కూడా కాళోజీ. అదేవిధంగా కాకతీయ యూనివర్సిటీ చేత 1992లోనే గౌరవ డాక్టరేట్ అందుకోవడం జరిగింది. తన మరణానంతరం తన శరీరాన్ని కాకతీయ యూనివర్సిటీ మెడికల్ కాలేజీకి డొనేట్ చేశాడు. సో ఇతని పేరు మీద మనకు తెలంగాణలో ప్రస్తుతము హెల్త్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి అతనికి వచ్చినటువంటి అవార్డ్స్. ఇతనికి పద్మ విభూషణ్ అవార్డు అందుకున్నాడు 1992లో. అదేవిధంగా ఉత్తమ అనువాద రచయిత కూడా అందుకోవడం జరిగింది, అది జీవనగీత అనే రచనకి. అదేవిధంగా ఇతను బూర్గుల రామకృష్ణారావు స్మారక అవార్డు మొదటి గ్రహీత కూడా చెప్పుకోవచ్చు.
అదేవిధంగా కాకతీయ యూనివర్సిటీ చేత 1992లో గౌరవ డాక్టరేట్ అందుకోవడం జరిగింది. తన మరణానంతరం తన శరీరాన్ని కాకతీయ మెడికల్ కాలేజీకి డొనేట్ చేశాడు. ఇతని పేరు మీద ప్రస్తుతం హెల్త్ యూనివర్సిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇతను ఇచ్చినటువంటి నినాదాల గురించి చూసుకున్నట్లయితే అక్షర రూపం దాల్చిన సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక. ఇంకో నినాదం చూసుకున్నట్లయితే ఇది అన్య భాషలు నేర్చిన ఆంధ్రంబు రాదంటూ సకలించు ఆంధ్రుల చావెందుకురా అని కూడా ఇతను ఇవ్వడం జరిగింది. పుట్టుక నీది చావు నీది బతుకంతా దేశానిది. పుట్టుక నీది చావు నీది బతుకంతా దేశానిది అనే నినాదము ఎవరి గురించి ఇవ్వడం జరిగిందని రీసెంట్ ఎగ్జామ్లో కూడా ఇచ్చాడు ఈ క్వశ్చను. సో పుట్టుక నీది చావు నీది బతుకంత దేశానిది అనే నినాదము జయప్రకాష్ నారాయణ మరణాంతరము. జయప్రకాష్ నారాయణ మరణాంతరము అతను ఇచ్చినటువంటి రన్నింగ్ కామెంటరీగా మనం ఈ నినాదాన్ని చెప్పుకోవచ్చు. దోపిడీ చేసే ప్రాంతేతరులను దూరం తాక తన్ని తీరుతాం, ప్రాంతం వాడే దోపిడీ చేస్తే ప్రాణంతోనే పాతర వేస్తాం అనే నినాదము. అదేవిధంగా వీర తెలంగాణ నాది, వేరు తెలంగాణ నాది, వేరై కూడా తెలంగాణ నాది. అదేవిధంగా ఇంకో ప్రముఖమైన నినాదం గురించి చూసుకున్నట్లయితే మన కొంపలార్చిన మనల్ని చంపజూసిన మానవ అధములను మండలాధీశులను కాలంబు రాగానే కాటేసి తీరాలే, కాలంబు రాగానే కాటేసి తీరాలి. ఈ ప్రముఖమైనటువంటి నినాదం ఎప్పుడు ఇచ్చారంటే బైరాన్పల్లిలో నిజాం మరియు రజాకార్ల దురాగతాల గురించి చలించి కాలంబు రాగానే కాటేసి తీరాలి అనే నినాదాన్ని ఇవ్వడం జరిగింది. అనకథలు రావచ్చు, నా భారతదేశ యాత్ర, కాళోజీ కథలు, పార్థివ న్యాయం, నా గొడవ, తుది విజయం మనది నిజం, జీవన గీత, తెలంగాణ ఉద్యమ కథలు అనేటివి ఇతని యొక్క రచనలు. నెక్స్ట్ ఇది నా గొడవ, ఇది 1995 స్వీయ చరిత్ర గురించి, స్వీయ చరిత్ర. బాపు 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 1995 సంవత్సరంలో ఇది ఒక ప్రముఖ రచన చెప్పుకోవచ్చు. అదేవిధంగా కాళోజీ కథలు అనే రచన కూడా ఇతంది. సో ఇతని యొక్క రచనలపై సమకాలీన చరిత్రపై రన్నింగ్ కామెంటరీగా పేర్కొంది దాశరథి గారు. రాజకీయ చరిత్ర 1960-62లో ఎమ్మెల్సీగా చేశాడు. 1972లో జలగం వెంగళరావుపై పోటీ చేసి ఓడిపోయారు. నియోజకవర్గం సత్తుపల్లి. సో ఇతను తెలంగాణ రచయితల సంఘం అధ్యక్షునిగా కూడా పనిచేశారు. ఆంధ్ర సాహిత్య వ్యవస్థాపకుల్లో కూడా ఇతను ఒక సభ్యుడిగా ఉన్నాడు. ఇతనికి వచ్చినట్టు అవార్డ్స్ చూసుకున్నట్లయితే పద్మ విభూషణ్ 1992 సంవత్సరంలో సాంస్కృతిక సామాజిక రంగంలో వచ్చింది. తామరపత్రం 1972లో ఉత్తమ అనువాద రచయిత జీవనగీత 1968లో, బూర్గుల రామకృష్ణారావు స్మారక అవార్డు మొదటి గ్రహీత కాళోజీ. సో కాకతీయ యూనివర్సిటీ చేత 1992లో గౌరవ డాక్టరేట్ అందుకోవడం జరిగింది. తన మరణానంతరము మెడికల్ కాలేజీకి ఇతను తన శరీరాన్ని డొనేట్ చేశాడు. ఇతని పేరు మీద హెల్త్ యూనివర్సిటీ ఉంది. సో అంతేకాకుండా ఇతని యొక్క జన్మదినమైన సెప్టెంబర్ 9ని తెలంగాణ భాషా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. సాహితీ రంగంలో విశేష కృషి చేసిన వారికి తెలంగాణ ప్రభుత్వం ప్రతి ఏటా కాళోజీ పురస్కారం అనేది అందజేయడం జరుగుతుంది. ఎవరైతే సాహితీ రంగంలో కృషి చేస్తారో వారికి తెలంగాణ ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా కాళోజీ పురస్కారాలు అనేటివి అందజేయడం జరుగుతుంది. సో ఇది కంప్లీట్ కాళోజీ నారాయణరావు గురించి ఇన్ఫర్మేషను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కింద కామెంట్ చేయండి. Please do subscribe my channel. Okay, thank you.